హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో సంక్రాంతి హాలిడేస్కి హైదరాబాద్ నుండి మా ఊరు వెళ్ళామండి. ఆ జర్నీ వీడియో చూపించబోతున్నాను. జర్నీ మాత్రమే కాదు, ఈ హాలిడేస్ అంతా మేము ఏమేం చేసామో చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, ముందుగా మేము హైదరాబాద్ నుండి స్టార్ట్ అయినాక లంచ్ కోసమని సూర్యాపేట్ 7 హోటల్లో ఆగామండి.
నేను ఇస్తారు.
అక్కడ క్లిప్పింగ్సే చూపిస్తున్నాను. సంక్రాంతి అంటేనే చాలా రష్ ఉంటుంది కదా, సో బాగా జనాలు ఊరు వెళ్తున్నారనమాట. ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగా ఉంది. మేము ఇంకా అక్కడికి Jan 12th start అయ్యామండి. 13th అయితే కనుక ఇంకా బాగా ట్రాఫిక్ ఉందన్నారు.
అరిసెలు తీసుకోండి అమ్మా.
ఇక్కడ చూసారు కదా, అరిసెలు అప్పటికప్పుడు వేడిగా వేసి ఫ్రీగా ఇస్తున్నారండి. కాకపోతే మనిషికి ఒక అరిసె అన్నమాట. చూసారు కదా, చిన్న చిన్న అరిసెలు, కానీ వేడి వేడిగా అప్పటికప్పుడు తింటే చాలా మెత్తగా టేస్టీగా ఉన్నాయి.
బాగా నొక్కుతారు.
ఈ చిన్న చిన్న అరిసెల కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారండి. ఆ రోజున రష్ కూడా ఎక్కువ ఉందన్నమాట హోటల్లో. వేడివేడి అరిసె అయితే నా చేతిలోకి వచ్చేసింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి, స్మూత్గా ఉంది. ఇలా చెరుగ్గళ్ళతో డెకరేషన్ చేశారు. లంచ్ని ఇలా ముగించిన తర్వాత పక్కనే ఇక్కడ కౌంటర్స్ చాలా రకాలు ఉంటాయండి. మా పిల్లలకైతే ఇక్కడ చాక్లెట్స్ అంటే బాగా ఇష్టం, అవే చూస్తున్నారు.
ఎందుకమ్మా? వద్దు, అలాంటివి తినకూడదు, వద్దు. ఇదిగో ఇవి కాయిన్స్ తీసుకోండి, ఇష్టమేగా కాయిన్స్. ఈ పెట్టే కావాలా? ఇది ఎంత బాక్స్?
ఇక్కడ gangiredhulu కూడా పెట్టారండి. అలానే ఎద్దుల బండిని కూడా ఇలా రెడీ చేసి పెట్టారు. సూర్యాపేట నుండి నెక్స్ట్ విజయవాడలో ఆగామండి. మా పిల్లల ఫెస్టివల్ షాపింగ్ కోసం అని చెప్పి మ్యాక్స్కి వచ్చాము.
రండి.
నెక్స్ట్ మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అక్క వాళ్ళ ఊర్లో నేను చాలా వీడియోస్ చేశానండి. మీరు కనుక చూడపోతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. పిండి వంటలు చాలా రకాలు ఉన్నాయి అక్క వాళ్ళ ఊర్లో చేసినవి.
పక్క వాళ్ళ ఇంట్లో కొబ్బరి బూరెలు చేయటానికని చెప్పి ఇలా కొబ్బరికాయని తీస్తున్నారు. అలానే ఇక్కడ గేదెలు మేకలు ఉన్నాయండి. మా చిన్నది ఫోటో దిగుతుంది వాటితో. కొబ్బరి బూరెలు చేస్తున్నారని చెప్పాం కదా, నేను మా అక్క హెల్ప్ చేయటానికని వచ్చాము. అలానే వీడియో కూడా తీసామన్నమాట.
ఇంకొన్నాయన్ని పెద్దవి అంట ఇట్లా కాళ్ళ మధ్యలో ఉంచి పెట్టు.
ఇటు నుండి మా అమ్మ వాళ్ళ ఊరు మచిలీపట్నం వెళ్ళామండి. అక్కడ మా కోసం అని చెప్పి అమ్మ కూడా పిండి వంటలు చేసింది. అవి వచ్చేసి బీట్రూట్ చెక్కలు, కొత్తిమీర కారపూస, డైమండ్ చిప్స్. ఈ వీటిని కూడా నేను వీడియో తీశాను. ఇవన్నీ కూడా మీకు తర్వాత షేర్ చేస్తానండి. ఇటు నుండి ఏలూరు మా అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్ళాము. అక్కడ ఎగ్జిబిషన్ పెట్టారనమాట. మా పిల్లలు గోల చేసి తీసుకెళ్లారు ఎగ్జిబిషన్కి అని చెప్పి. ఈ ఎగ్జిబిషన్లో ఫోటో షూట్స్కి కానీ ఫొటోస్ దిగటానికి చాలా రకాల బ్యాక్గ్రౌండ్స్ పెట్టారండి. సో ఫొటోస్కి భలే ఉంటుందన్నమాట. ఇది ఎంట్రీ టికెట్. ఏలూరులో ఉన్న వాళ్ళైతే ఒకసారి ఈ ఎగ్జిబిషన్కి వెళ్ళండి, సరదాగా బాగానే ఉంటుంది, పిల్లలకి నచ్చుతుంది. ఇవన్నీ స్టార్టింగ్లో ఫొటోస్ దిగటానికి ఇలా పెట్టారనమాట. సో ఈ బ్యాక్గ్రౌండ్స్ దగ్గర మనం ఫొటోస్ దిగచ్చు. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. అప్పుడే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. లోపల రకరకాల కౌంటర్స్ ఉన్నాయండి, మేమైతే కొన్ని తీసుకున్నాము. అలానే ఢిల్లీ పాపడ్ కారం వేసి పెద్ద అప్పడం ఇస్తారు కదా, అది నాకు చాలా చాలా ఇష్టం అండి. నేను కూడా ఎప్పుడు ఎగ్జిబిషన్కి వెళ్ళినా తప్పకుండా తీసుకుంటాను. ఇలా అప్పడం తినేసాక ఐస్ క్రీమ్ చాట్ తీసుకున్నారు. ఇది వచ్చేసి స్మోక్ బిస్కెట్ అండి. తింటుంటే చూడండి ఎలా పొగ వస్తుందో. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.